Hi students, welcome back to my channel. రేపటి నుంచి అయితే మనకి EAMCET Telangana EAMCET engineering examination, ఎక్కువ మంది స్టూడెంట్స్ రాసే ఇంజనీరింగ్ ఎగ్జామినేషన్ అయితే రానుందమ్మా. దానికి సంబంధించిన ఈ వీడియోలో జస్ట్ టిప్స్, అసలు ఏ క్వశ్చన్స్ అప్లై చేయాలి, మరి ఏ క్వశ్చన్స్ ఫస్ట్ ఆన్సర్ చేయాలి. మనకు మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్ ఎన్ని ఉంటాయని ఎనభై మార్కులకు ఉంటుంది, ఫిజిక్స్ నలభై మార్కులకు, కెమిస్ట్రీ నలభై మార్కులకి, మొత్తము నూట అరవై మార్కులకు ఉంటాయమ్మా. గుర్తుపెట్టుకుని నూట అరవై మార్కులకి మీకు వన్ ట్వంటీ మార్క్స్ కూడా రావచ్చు. కొద్దిగా టెక్నిక్స్ అప్లై చేయాలి. ఇక ప్రిపరేషన్ అయిపోయిందమ్మా, ఇక మీరు బుక్స్ తీసి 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 దానివల్ల యూజ్ లేదు. ఇక మనం టిప్స్, మరి ఈ వీడియోలో just tips, techniques, cheat codes ఎలా అప్లై చేయాలో ఒకసారి చెక్ చేద్దాం బ్రీఫ్గా. సీట్ కోడ్స్ అంటే అన్నీ చూడలేము, వన్ ఆర్ టూ మీరు ఏ విధంగా అప్లై చేయొచ్చు అనేది ఒకసారి చూద్దాం. అదేవిధంగా మరి అన్నోన్ ఆన్సర్స్ అన్నోన్ ఆన్సర్స్ ఉంటే ఎలా అప్లై చేయాలి వీడియోలో. మీకు మంచి పర్సంటైల్ రావాలంటే, మంచి ర్యాంక్ రావాలంటే నూట ఇరవై మార్కులు రావాలమ్మా. నూట ఇరవై మార్కుల నుంచి నూట ఇరవై మార్కుల నుంచి ఎనభై మార్కులు వచ్చిన వాళ్ళకి టాప్ టెన్, టాప్ ఫైవ్ కాలేజీల్లో సిఎస్సి వచ్చే అవకాశం అయితే ఉంది. ఎనభై మార్కులు, ఎనభై, తొంభై, వంద, నూట పది మార్కులు. ఓకే, నూట పది పైన వాళ్ళు అందరూ ఏం చేస్తారంటే JEE Main అడ్వాన్స్కి వెళ్ళిపోతారు. కాబట్టి మీరు ఎనభై మార్కులు పైన, గ్రేటర్ దాన్ గ్రేటర్ దాన్ ఎనభై ఎనభై ఉండేవాళ్ళు సేఫ్ సైడ్. మీరు ముఖ్యంగా ఎగ్జామినేషన్ టిప్స్ విషయానికి వస్తే ఎగ్జామ్ టిప్స్లో EAMCET twenty twenty five exam tips అమ్మ. జస్ట్ బ్రీఫ్గా కొన్ని ఐడియాస్, కొన్ని టిప్స్ కూడా వాళ్ళ. ఇక ప్రిపరేషన్ అయిపోయింది, ప్రిపరేషన్ నేను ఇక ప్రిపేర్ అవ్వాలి సార్, నాకు టైం లేదంటే కుదరదు. మరి ఏ విధంగా అయితే మరి ఎగ్జామినేషన్ టిప్స్ ఉంటాయో చూద్దాం. ఒక first tip, answer known questions start with chemistry. మీకు తెలిసిన క్వశ్చన్స్ రాసేయండి అమ్మ. మనకు ఆల్రెడీ స్టార్ట్ విత్ ఏది స్టార్ట్ చేయాలి, మనకు mathematics plus physics plus chemistry ఉంటుంది. మరి మ్యాథమెటిక్స్ JEE Main లో కూడా చాలా టఫ్గా ఉంటుంది. ఫిజిక్స్ స్టార్ట్ విత్ కెమిస్ట్రీ శుభం అనమాట. సో కెమిస్ట్రీతో స్టార్ట్ చేయండి, మంచి మార్క్స్ వస్తాయి. కెమిస్ట్రీలో మనకి నలభై బిట్స్ ఉంటాయి అమ్మ. కెమిస్ట్రీలో నలభై బిట్స్ ఉంటాయి. మీకు తెలిసిన పది, మీకు సపోజ్ కెమిస్ట్రీలో నాకు కెమిస్ట్రీలో ఇరవై ఇరవై తెలుసు, ఇరవై చేసేయండి. మీకు ఇరవై తెలియకపోతే ఇరవైని పక్కన పెట్టండి, ఇరవైని పక్కన పెట్టండి. తర్వాత ఫిజిక్స్లో మీకు ఎన్ని తెలిస్తే నలభై బిట్లు కదా, మీకు కాన్ఫిడెంట్ ఉంటేనే రాయండి. ముందు ముందు కాన్ఫిడెంట్ ఉండకు బిట్స్, ఎంసీక్యూస్ అన్నీ ప్రిపేర్ అవ్వండి. సపోజ్ ఫిజిక్స్లో నాకు నలభైలో పది పదిహేను తెలుసు అంటే ఈ పది మరి ఈ యొక్క ఇరవై ఐదు బిట్లని పక్కన పెట్టేసేయండి. మరి కెమిస్ట్రీలో ఇరవై తెలుసు, ఇది తెలుసు, ఫిజిక్స్లో పదిహేను తెలుసు. ఎందుకంటే ఆల్రెడీ ఈ టాపర్స్ ఉన్నారు చూసే వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు, టకాటకా చేసేస్తారు, ఇబ్బంది లేదు. ఈ టాపర్స్ కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మ్యాథమెటిక్స్లో మనం చూసినట్టయితే మ్యాథమెటిక్స్లో మరి ముఖ్యంగా మ్యాథ్స్లో ఎన్ని ఉంటాయి, మ్యాథమెటిక్స్ మనకి ఎన్ని ఎనభై బిట్స్, ఎనభై ఎంసీక్యూస్ ఉండి ఎనభై ఎంసీక్యూస్లో కనీసం ముప్పై ఎంసీక్యూస్ మీరు చేసేయండి. మీరు కనీసం ముప్పై ఎంసీక్యూస్ అంటే ముప్పై మార్క్స్ వస్తాయమ్మా. ఈ ముప్పై ఎనభై యాభై అనేది పక్కన పెట్టేసేయండి. తర్వాత ఏం చేయాలంటే ఈ రెండు పక్కన పెట్టేసిన తర్వాత అన్నీ అయిపోయినాయి. Answer known questions. First of all మీరు చేయాల్సింది ఒకటే, మీకు కెమిస్ట్రీలో కానీ ఫిజిక్స్లో కానీ మ్యాథమెటిక్స్లోని ఎన్ని తెలిస్తే అన్ని కాన్ఫిడెంట్గా అన్ని పెట్టేసేయండి. అసలు డౌట్ వస్తే వదిలేయండి. తర్వాత ఏం చేయాలంటే అప్లై చీట్ కోడ్స్ అప్లై చేయాలమ్మా. మన ప్రయత్నం ఏంటంటే ప్రిపరేషన్ అయిపోయింది, మీరు ఎంత చదవాలో ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ మ్యాథమెటిక్స్ అంతా చదివేశారు, మీ దగ్గర ఏమీ లేదు. ఇక అప్లై చీట్ కోడ్స్, కొన్ని క్వశ్చన్స్ తెలియనివి ఉంటాయి. అప్లై చీట్ కోడ్స్, ఈ చీట్ కోడ్స్లో ఏం చేయాలంటే simultaneous similar questions similar similar options ఉంటాయమ్మా. A B C D అనేది ఉంటుంది. దీనిలో ఆడు అన్నదాన్ని ఎలిమినేట్ చేయండి. అది ఒకసారి చూద్దాం మనం. ఆడు అన్నదాన్ని కంప్లీట్గా ఎలిమినేట్. సపోజ్ ఈ క్వశ్చన్ ఉందనుకో, ఈ క్వశ్చన్స్ మనము మ్యాథమెటిక్స్ క్వశ్చన్ అమ్మ. దీనిలో ఏంటంటే ఎస్పెషల్గా ఈ ఎం చీట్ కోడ్స్ అప్లై చేసేటప్పుడు ఏంటంటే ఫస్ట్ ఈ క్వశ్చన్స్ మనకు సంబంధమే లేదు, జస్ట్ ఆన్సరే చూసుకుంటాం. ఈ క్వశ్చన్స్ మనకు సంబంధం లేదు, జస్ట్ ఆప్షన్స్ మాత్రం చూసుకోవాలి. సపోజ్ మీరు చూసినట్టయితే ఇక్కడ చూడండి, ఇక్కడ మరి ఈ మూడు one by cos alpha, one by cos root alpha minus two by ఈ విధంగా. సపోజ్ ఇక్కడ చూస్తుంటే cos cot X plus tan alpha, ఇవి మనకు సిమిలర్గా ఉన్నాయి. ఏది అమ్మా ఇవి? సపోజ్ ఈ సిమిలర్గా ఉండే ఇది ఆడ్గా ఉందమ్మా. ఇది ఈ ప్లస్లు అనేవి చూడండి, ప్లస్లు ప్లస్లు ఇక్కడ ప్లస్లు ఉన్నాయి, ఇక్కడ ఇది ఆడ్గా ఉండటం జరిగింది. ఈ బి అనేది ఆడ్గా ఉంది, ఈ బి అనేది సిమిలర్గా లేదు, దీన్ని ఎలిమినేట్ చేయండి. అంటే మనకి మూడు మాత్రమే ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి, ఒకటి రెండు అండ్ మూడు ఉన్నాయి. ఈ మూడిట్లో ఏంటంటే సెకండ్ ఆప్షన్ సిమిలర్ ఆప్షన్ తీసుకోండి. ఆడు అన్నదాన్ని ఫస్ట్ స్టెప్ వన్ ఆడు అన్నదాన్ని తీసివేయండి. మీరు తీసివేసి తర్వాత ఇది cot x plus tan alpha plus cot x plus tan alpha, ఇది రెండు సేమ్గా ఉన్నాయి కదా, ఈ రెండు సేమ్గా ఉండి cot x plus tan alpha ఇది మూడు సేమ్గా. వీటిల్లో ఏ ఏమేమి ఉన్నాయో చూద్దాం ఒకసారి. చూసినప్పుడు ఇది వన్ బై కాజ్ ఆల్ఫా ఉంది, one by root cos alpha ఉంది, వన్ బై సైన్ ఆల్ఫా ఉంది, వన్ బై కాజ్. మరి చూసినట్టయితే ఇది ఆడ్ వన్ అమ్మ, ఇది ఆడ్ వన్, ఇది ప్లస్ కదా, ఇది ఆడ్ వన్, దీన్ని ఎలిమినేట్ చేసాం ఫస్ట్. దీన్ని ఎలిమినేట్ చేసి మన దగ్గర ఉన్నది ఏసిడి, ఏసిడిలో one by cos alpha one minus one by sine alpha minus two by cos alpha ఉంది. తర్వాత ఈ ఏసిడిలో చూసినప్పుడు ఇది ఈ బి ఉంది కదా, బి అనేది డితో సంబంధం ఉంది, బి అనేది డితో సంబంధం ఉన్నట్టుంది. One by cos alpha minus two by cos alpha, ఇది ప్లస్ ఉంది, ఇక్కడ మైనస్ ఉంది, ఇక్కడ ప్లస్ ఉంది. మనకందరికీ ప్లస్ కావాలి, గుర్తుపెట్టుకోండి. ప్లస్ ప్లస్ కావాలి మనకి. ఇది నాకు తెలిసి డి అనుకోండి. ఇది ఒక్కొక్క మీ అది మీ యొక్క ఆ టైంలో మీకు వచ్చిన కామన్ సెన్స్ని బట్టి మీరు అప్లై చేయండి. మీరు ఇదే మన చీట్ కోడ్స్ వాడేటప్పుడు ఇది ఈ ఈ రూలే ఫాలో అవ్వాలని ఇక్కడ ఏమీ లేదు. చీట్ కోడ్స్ అంటే అది జస్ట్ మనకి ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి మనం చీట్ కోడ్స్ అప్లై చేయొచ్చు. JEE Main లో అప్లై చేయడానికి వీలు లేదు. JEE Main లో చీట్ కోడ్స్ పనికిరావు కాబట్టి ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి. మరి అదే ఇంకో మరి ఈ క్వశ్చన్ చూసినప్పుడు ఇక్కడ మరి సిమిలర్గా ఉన్నాయి ఒక్కసారి చూద్దాం. సిమిలర్గా ఉన్నాయి ఏంటంటే వన్ బై టూ, ఇది ఆడ్గా ఉంది. సపోజ్ ఇది చూసినట్టయితే ఇది ఆడ్గా ఉంది, దీన్ని తీసేయాలి. ఇది ఆడ్గా ఉంది, దీన్ని తీసేయాలి. One by I, one by J, one by two వచ్చింది. One by I plus C minus one by. ఫైనల్గా వచ్చేసి మనకి ఈ ఆడుగా ఉండి దీనిలో ఈ రెండిటిల్లో ఏంటంటే ఈ రెండు కొద్దిగా సిమిలర్గా ఉన్నాయి, ఇది కూడా తీసివేయచ్చు, ఇది కూడా తీసివేయచ్చు. ఫైనల్గా one by two I, one by J, one by two K, ఇది ఇది నేను ఇది రైట్ అనుకుంటున్నాను, ఇది రైట్ అనుకున్నాను. ఇది TG EAPCET twenty twenty four ఆన్లైన్లో నైన్త్ మే ఈవినింగ్ షిఫ్ట్కి రావటం అయితే జరిగింది. ఇది కావచ్చు. ఇలా మీరు ఒక కామన్ సెన్స్ వాడి, ఎవరికాళ్ళు వాళ్ళు కామన్ సెన్స్ వాడంటే అంత దైవాధీనం. మీరు మీరేంటంటే ఆల్రెడీ తెలిసిన క్వశ్చన్స్ అన్నీ ముందు చేసి వేయండి. తర్వాత ఇది ఇదేంటంటే చీట్ కోడ్స్ అనేవి లాస్ట్లో ఉపయోగించే అస్త్రాలు లాంటి. మరి అదేవిధంగా చూసినట్టు మ్యాథమెటిక్ రేంజ్ ఆఫ్ ఫంక్షన్ మనకి ఈ క్వశ్చన్ సంగతి సంబంధమే లేదమ్మా. ఇక్కడ చూడండి minus infinity infinity B R minus R, ఇక్కడ మైనస్ మైనస్ ఉంది కదా, ఇది మైనస్, ఇది ఆర్డర్ తీసివేయండి. ఆర్డర్ నెంబర్ సిమిలర్ అంటే ఈ మూడిట్లో మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. ఈ మూడిట్లో మనం అదృష్టాన్ని పరీక్షించుకునేటప్పుడు మైనస్ ఇన్ఫినిటీ ఇన్ఫినిటీ ఇది కూడా ఆడ్గా ఉంది, ఎందుకంటే R minus anything, R minus anything చూసుకోండి. ఇక్కడ ఆర్ మైనస్ ఉంది కదా, ఇక్కడ ఆర్ మైనస్, ఈ రెండింటిలోనే మీకు ఆన్సర్ వచ్చే అవకాశం ఉంది. నా సజెషను, నా ఒపీనియన్ బి అనేది కరెక్ట్ అవుతుంది. ఈ విధంగా మనం ఈ యొక్క ఈ విధంగా ఏం చేస్తామంటే కొద్దిగా చీట్ కోడ్స్ వాడచ్చు. మరి మూడో టెక్నిక్స్, మూడో టిప్ ఏందో మనం ఒకసారి, మూడో టిప్ ఏంటంటే ఫిల్ ఏ కానీ బి కానీ సి కానీ డి కానీ అన్నోన్ క్వశ్చన్స్. ముందు ఫస్ట్ ఏంది, ఆన్సర్ నోన్ క్వశ్చన్స్ని ఆన్సర్ చేయండి. మీకు తెలిసిన క్వశ్చన్స్ని ఆన్సర్ చేసేయండి. ఫస్ట్ స్టెప్ మీకు తెలిసిన క్వశ్చన్స్ ఆన్సర్ చేసేయండి. మరి నెక్స్ట్ టిప్ వచ్చి మన దగ్గర fill A B C or D unknown questions. నా దగ్గర చీట్ కోడ్స్ వాడే ఉపయోగం కూడా, చీట్ కోడ్స్ వేయడానికి టైం కూడా కావాలమ్మా, దానికి చీట్ కోడ్స్ వాడాలంటే టైం కావాలి. మరి మూడో ఆప్షన్ వచ్చేసి టిప్ వచ్చేసి ఫిల్ ఏ. సపోజ్ మ్యాథమెటిక్స్లో మ్యాథమెటిక్స్లో మీకు ఎనభైలో ఏం చేస్తున్నారు, మీకు యాభై క్వశ్చన్స్ తెలిసిన యాభై ఆన్సర్ చేశారు. మరి యాభైలో ఎనభై ముప్పై ఉండయి. ఈ ముప్పై ముప్పై క్వశ్చన్స్కి ఏ ఏ అయినా పెట్టండి, బి అయినా పెట్టండి, సి అయినా పెట్టండి, డి అయినా పెట్టండి, ఏదో ఒకటి కరెక్ట్ అవుతుంది. ఈ ముప్పైలో ముప్పై క్వశ్చన్స్లో కనీసం మీకు పన్నెండు మార్కులైనా వస్తుంది, ట్వెల్వ్ మార్క్స్ అయినా వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మరి ఫిజిక్స్ తీసుకోండి. ఫిజిక్స్లో మీరు నలభై బిట్స్ ఉంటాయి కదా, ఈ నలభై బిట్లు ఇరవై చేశారు, ఇరవై మీకు తెలియదు, అన్నోను. ఈ ఇరవైలో ఏ గని పెట్టండి, బి గని పెట్టండి, సి గని పెట్టండి, డి గని పెట్టండి, ఇరవైలో కనీసం ఎనిమిది బిట్లైనా మీకు కరెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఏదో ఒకటి పెట్టండి, ఎనిమిది బిట్లు మీరు టిప్స్. అదే అదే కెమిస్ట్రీ చూడండి. ఈ కెమిస్ట్రీలో మనకి నలభై బి నలభై ఎంసీక్యూస్ ఉంటాయి. నలభై ఎంసీక్యూస్లో కనీసం మీకు సపోజ్ ఇరవై ఐదు పెట్టారు, ఇరవై ఐదు మీకు తెలుసు, మీకు పదిహేను అన్నోను, పదిహేను ఫిఫ్టీన్ అన్నోను. ఈ ఫిఫ్టీన్ ఏం చేస్తా కానీ ఈ పదిహేను ఏ అని పెట్టండి, ఏ అని నేను ఏదైనా చెప్పను, మీ ఇష్టం, ఏదైనా పెట్టండి, ఏ అయినా పెట్టండి, బి అయినా పెట్టండి, సి అయినా పెట్టండి, డి అయినా పెట్టండి. ఈ పదిహేనులో కనీసం ఆరు మార్కులు, సిక్స్ మార్క్స్ గ్యారంటీగా వచ్చేస్తాయి అమ్మ. సిక్స్ మార్క్స్ ఈ విధంగా చేస్తే మీకు నూట ఇరవై మార్కులు రావటం ఖాయం. ఈ టిప్స్ అయితే పాటించండి. మరి ఆల్ the best అండి. మరి రేపు నుంచి అయితే ఇంజనీరింగ్ ఎగ్జామినేషన్ మరి రెండో తారీఖు ఫస్ట్ రెండు నుంచి, మరి రేపు నుంచి రెండు కానీ మూడు నాలుగు సండేతో క్లోజ్ అవుతాయి అమ్మ. సండేతో క్లోజ్ అవుతాయి. ప్రతి ఒక్కరు ఆల్ the best చెప్తున్నాను. మీకు ఫస్ట్ చెప్పే టిప్ ఏంటంటే answer unknown answer known question, మీకు తెలిసిన క్వశ్చన్స్ అన్నీ ఎంసీక్యూస్ మొత్తం చేసేయండి. ఫిజిక్స్ కానీ స్టార్ట్ విత్ కెమిస్ట్రీ, కెమిస్ట్రీతో స్టార్ట్ చేయండి, ఫిజిక్స్తో స్టార్ట్ చేయండి, మ్యాథమెటిక్స్తో స్టార్ట్ చేయండి. తర్వాత నెక్స్ట్ వచ్చి అప్లై చీట్ కోడ్స్. మీరు చీట్ కోడ్స్ అప్లై చేయాలంటే చేయండి, లేకపోతే థర్డ్ వచ్చేసి ఫిల్ ఆల్రెడీ చెప్పాను కదా. మీకు సపోజ్ ఇరవై క్వశ్చన్ తెలిసిన ఇరవై క్వశ్చన్ తెలియాలనుకో, ఆ ఇరవైలో ఏ కానీ బి కానీ సి కానీ డి కానీ పెట్టేసేయండి. మొత్తం అట్లా పెట్టేస్తే మీకు ఏదో ఒకటి మరి one twenty marks hundred marks రావటం గ్యారంటీ అమ్మ. ఎంసెట్లో ఎంసెట్లో నెగిటివ్ మార్కింగ్ లెవెల్ ప్రతి ఒక్కరికి కూడా ఎయిటీ టు హండ్రెడ్ మార్క్స్ గ్యారంటీగా వస్తాయి. All the best student, thanks, bye.